నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు జూన్ నెల 3వ తేదీ మంగళవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక విద్యార్థులకు విద్యాపరంగా అనుకూలంగా కనిపిస్తోంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే వారికి మీరు చేస్తున్న ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఇక రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు బంధుమిత్రులను మీరు కలుసుకుంటారు. ముఖ్యంగా మీరు మిత్రుల సహకారంతో మర్చిపోలేనిదిగా ఉండబోతోంది. ఎన్నో సమస్యల నుండి మీరు బయటపడటానికి మీ మిత్రుల సహాయం మీరు పొందే విధంగా కనిపిస్తోంది. ఇక వృషభ రాశి వ్యక్తులకు ఇంటా బయట కూడా అనుకూలంగా కనిపిస్తోంది. ఆశ్చర్యకరమైనటువంటి వార్త తెలుస్తుంది. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఎన్నో విధాల లాభాలు చేకూరనున్నాయి. చేసే ప్రతి పనిలో కూడా గొప్పగా ఉండబోతోంది. చక్కటి విజయాలను మీరు సాధిస్తారు. ఇక ఈరోజు అంతా కూడా మీకు ఎన్నో శుభ ఫలితాలను అందిస్తుంది. వస్త్ర, వస్తు, వజ్ర, ఆభరణ వ్యాపారం చేస్తూ ఉన్న వారికి రేపటి రోజున అనుకూలంగా కలిసి వస్తుంది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నవారికి మీ సమస్యల నుంచి బయటపడతారు. ఎన్నో రోజులుగా బాధపడుతున్న అనారోగ్య సమస్యల నుండి మీరు ఉపశమనం పొందుతారు. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి మీరైతే బయటపడేందుకు కుటుంబ సభ్యుల యొక్క తోడ్పాటు మీకు చేకూరనుంది. రుణ విమోచనం మీరు అయితే పొందుతారు. చేసిన అప్పులు కూడా తీరిపోతాయి. ఇక నిరుద్యోగులకు ఉద్యోగపరంగా లాభం చేకూరబోతూ ఉంది. ఉద్యోగస్తులు మీరు చేసే ఉద్యోగపరమైనటువంటి పనులలో ప్రఖ్యాతను పొందుతారు. చక్కటి పేరుని సంపాదించుకోగలుగుతారు. కొత్తగా ఉద్యోగ అవకాశాలు కూడా మీకు రానున్నాయి. పదోన్నతులు మీరు పొందే అవకాశం కనిపిస్తోంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకు, ప్రైవేటు ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రాప్తి ఉండబోతోంది. వ్యాపారులకు మంచి లాభాలు ఉన్నాయి. మీరు చేసే వ్యాపారంలో గొప్ప వృద్ధిని మీరు సాధించగలుగుతారు. ఉన్నత స్థాయి వ్యక్తులతో మీకు ప్రయోజనవంతమైన లాభాలను పొందుతారు. చేనేత వస్త్ర పరిశ్రమకు శుభయోగం ఉండబోతోంది. వృషభరాశి వ్యక్తులకు రేపటి రోజున చక్కగా ధనలాభం కనిపిస్తోంది. ఆగిపోయినటువంటి డబ్బులు మీకు ఈ సమయంలో రాబోతూ ఉన్నాయి. మీరు విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇక వ్యాపార పరంగా పెట్టుబడులు పెడతారు. ఆర్థిక పరంగా మీరు చక్కటి వృద్ధిని సాధించనున్నారు. ఇక రేపటి రోజున ధనపరంగా చక్కటి లాభం ఉంది. ఇక ఉద్యోగపరంగా కూడా అనుకూలంగా కనిపిస్తోంది. విద్యార్థులకు చదువుల్లో ముందు ఉండేందుకు మీరు చక్కటి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. డిసిప్లైన్డ్గా వ్యవహరిస్తారు. కుటుంబ పరంగా అనుకూలంగా కనిపిస్తోంది. కుటుంబ సభ్యుల మధ్య ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. ప్రేమానురాగాలు పెరుగుతాయి. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.